Pakistan TikTok influencer Sana Yousaf హత్య ఆ దేశంలో పెను వివాదంగా మారింది. సనాను పుట్టినరోజు నాడే చంపాడో మత పిచ్చి కుక్కగాడు. పాకిస్తాన్లోని కొన్ని మగ కుక్కలు హత్యలను కూడా దేవుడి ఆజ్ఞ మాదిరిగా కమెంట్ చేయటం నీచాతి నీచంగా మారిపోయింది. పాకిస్తాన్లో మతం పేరుతో ఆధునిక యువతలను, మరీ ముఖ్యంగా సోషల్ మీడియా స్టార్స్ను దారుణంగా చంపేస్తున్నారు. పరువు హత్యలు కొన్ని, ప్రేమ హత్యలు ఇంకొన్ని, మత పిచ్చి హత్యలు మరిన్ని. కేవలం 17 ఏళ్ల వయసున్న సనా యూసఫ్ ఇస్లామాబాద్కు 400 కిలోమీటర్ల దూరంలోని ఖైబర్ పఖ్తూన్ఖ్వా చిత్రాల్ ప్రాంతంలోని ఓ కుగ్రామానికి చెందిన యువతి. జూన్ 2, 2005న ఆమెకు 17 ఏళ్లొచ్చాయి. ఆమె తండ్రి పేరున్న ప్రభుత్వ ఉద్యోగి, ప్రజా సమస్యల మీద పోరాడే యాక్టివిస్ట్ కూడా. ఆమె తాతకు కూడా ప్రజల కోసం పోరాడే హక్కుల కార్యకర్తగా పేరుంది. అలాంటి ఉన్నత చదువుల కుటుంబం నుంచి వచ్చిన సనాకు చిన్నప్పటి నుంచి స్వేచ్ఛ ఎక్కువ. చదువుకుంటూనే సోషల్ మీడియాలో పాపులర్ అయింది. తన ఖైబర్ ప్రాంతానికి చెందిన జానపద కళలు, పాటల మీద ఆమె మొదట వీడియోలు చేసేది. ఆ తర్వాత ఖైబర్ ప్రాంతానికి చెందిన గిరిజన సంస్కృతి, బట్టలు సహా ఆచారాల మీద కూడా వీడియోలు చేస్తూ ఉండేది. ఆమె మాటకారితనం, అందంతో తొందరగా పాపులర్ అయింది. ఆ తర్వాత పాటలకు లిప్సింక్ ఇస్తూ వీడియోలు చేసేది. అయితే ఆమె ఏనాడు కూడా అసభ్యకరమైన బట్టలు వేసుకోలేదు. తమ సంస్కృతిలో నిండైన బట్టలు మాకు అందాన్ని, స్వేచ్ఛను ఇస్తాయి, మహిళలు చదువుకోవాలని మా తాతకాలం నుంచి చెప్పారు, ఆడపిల్లలు చదువుకోవాలి, ఎవరికీ భయపడద్దు, కుటుంబం బంధాలు చాలా ముఖ్యం, కానీ అవి మహిళల స్వేచ్ఛకు, హక్కులకు సంకెళ్ళు కాకూడదని ఆడపిల్లల విద్యపై తనదైన శైలిలో వీడియోలు చేసేది. ఇలా వీడియోలు చేస్తూ టిక్ టాక్లో స్టార్ అయిపోయింది. దాదాపు మిలియన్ సబ్స్క్రైబర్లు ఆమె సొంతం. ఇన్స్టాలో కూడా 5 లక్షల మందికి పైగా ఫాలోవర్స్ ఉన్నారు. కానీ పాకిస్తాన్లో ఓ వర్గం సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండే అమ్మాయిలపై పగబట్టారు. మత గజ్జి ఉన్న నీచులు వారి ప్రాణాలు తీసేందుకు వెనుకాటం లేదు. మరికొంతమంది వారి వీడియోల కిందనే మొహం సహా అన్నీ కప్పుకొని వీడియోలు చేయమని సలహాలు ఇస్తారు. ముసుగు లేకుండా బయటకు రావద్దు, చేతి గోర్లు కూడా కనిపించొద్దని ఇంకా అనాగరిక ప్రపంచంలో ఉన్నట్లుగా ఆమెకు ఉచిత సలహాలు ఎన్నో ఇస్తుంటారు. కానీ వాటిని ఆమె పట్టించుకోలేదు. అంతెందుకు, చదువు విలువ చెప్పేందుకు బుక్ షాప్స్ లో కూడా వీడియోలు చేస్తూ ఆకట్టుకునేది. తన పని తాను చేసుకుంటూ వెళ్లేది. అయితే తన తండ్రి ప్రభుత్వ ఉద్యోగం ఇస్లామాబాద్ కు మారడంతో చాలా ఏళ్ల క్రితమే వచ్చారు. కానీ ప్రతి నెల తమ సొంతూరుకు మాత్రం ఖచ్చితంగా వెళుతుంటారు. తమకక్కడ పెద్ద ఉమ్మడి కుటుంబం ఉంది. సనా తండ్రి, సోదరులు అక్కడే ఉంటారు. వారికి చాలా ఆస్తులు కూడా ఉన్నాయి. దీంతో ఏమాత్రం ఖాళీ సమయం దొరికినా సరే సొంతూరుకి వెళ్ళిపోతూ ఉంటారు. సరిగ్గా పుట్టినరోజు నాడు కూడా ఆమె తల్లి, 15 ఏళ్ల తమ్ముడు సొంతూరుకెళ్లారు. కానీ తన చిన్నమ్మ ఒకతే ఇక్కడ సనాకి తోడుగా ఉంది. ఇంట్లో ఎవరూ లేరు. కానీ తన పుట్టినరోజు నాడు ఉదయమే తన స్నేహితులు అలాగే కొంతమంది దగ్గరి కుటుంబ సభ్యులతో సాయంత్రం వరకు వేడుకలు జరుపుకుంది సనా.
కానీ ఓ యువకుడు ఇంట్లోకి వచ్చేందుకు ప్రయత్నించాడు. అయితే గేటు లోపల వైపు నుంచి గడియ పెట్టి ఉంది. దీంతో లోనికి వెళ్ళలేకపోయాడు. సనాకి కొంతమంది స్నేహితులు కూడా చెప్పారు. అయితే ఎవరో ఫాలోవర్స్ అయి ఉంటారు, పట్టించుకోవద్దని చెప్పింది. కేక్ కట్ చేసే ముందు టిక్ టాక్ వీడియో కూడా చేసింది. ఆ వీడియోని చిన్న మాంటేజ్గా వదిలింది. నా పుట్టినరోజు వేడుకల క్లిప్స్ ను అప్లోడ్ చేస్తానంటూ ఊరిస్తూ టిక్ టాక్ ఇన్స్టాలో పోస్టులు పెట్టింది. మధ్యాహ్నం తన పిన్ని చేసిన నాన్ వెజ్ వంటకాలను గెస్ట్లకు పెట్టింది. స్వీట్స్ కేకులతో ఎంజాయ్ చేసింది. సాయంత్రానికి అందరూ వెళ్లిపోయారు. అయితే అప్పుడే ఓ యువకుడు గేట్ ఓపెన్ చేసి ఉందని గ్రహించి లోపలికి వచ్చేశాడు. ఆమెను ఆ యువకుడు పరిచయం చేసుకున్నాడు. నేను మీతో టిక్ టాక్ లో మాట్లాడాను, మీకు నేను చాలా పెద్ద ఫ్యాన్ని, మీరంటే నాకు ఇష్టం, నేను మీ పుట్టినరోజున శుభాకాంక్షలు చెప్పాలని వందల మైళ్ళు ప్రయాణించి వచ్చాను, మీరు నాకు కలిసే అవకాశం ఇవ్వలేదని చెప్పాడు. ఆమెమో ఓకే, నేను బిజీగా ఉన్నాను, మళ్ళీ కలుద్దాం, మీరు ప్లీజ్ ఇక వెళ్ళండి, నాకు పని ఉందని చెప్పింది. కానీ ఆ నీచుడు వెంటనే ఓ తుపాకీ తీసి అతి దగ్గరగా ఛాతిలో 2 సార్లు గుండె మీద కాల్చేశాడు. అంతే, సనా అక్కడికక్కడే కుప్పకూలిపోయింది. మరోపక్క దూరంగా నిల్చొని చూస్తున్న ఆమె పిన్ని వణికిపోయింది. ఆమె దగ్గరకు వచ్చే సమయానికే సనా ఐఫోన్ దొంగిలించి పారిపోయాడు. సనా పిన్ని వెంటనే పోలీసులకు సమాచారం ఇచ్చింది. సనా తండ్రికి కూడా కాల్ చేసి చెప్పగా పక్క బిల్డింగ్లోని స్నేహితులను పంపించాడు. వారు సనాను ఆసుపత్రికి తరలించారు. కానీ అప్పటికే ఆమె చనిపోయిందని డాక్టర్లు ప్రకటించారు. దీంతో సనా హత్య బయటకు తెలిసింది. ఒక్కసారిగా దేశం మొత్తాన్ని ఈ హత్య కలకలం రేపింది. సరిగ్గా ఈ ఏడాది జనవరిలో ప్రముఖ టిక్ టాక్ స్టార్ను సొంత సోదరుడు దారుణంగా చంపేశాడు. ఎందుకంటే టిక్ టాక్ ఇన్స్టాను వదిలేయాలని, వీడియోలు అసలు చేయొద్దని వేధించడం మొదలుపెట్టాడు. కానీ ఆమె వినకపోవడంతో హత్య చేశాడు. ఆ తర్వాత ఇదే ఏడాది ఫిబ్రవరిలో మతోన్మాదులు మరో యువతిని దారుణంగా కాల్చి చంపేశారు. ఆమె దుస్తులు బాగోలేదు, బట్టలేమో మతాచారాల ప్రకారం వేసుకోవడం లేదు, అతి స్వేచ్ఛని వీడియోల్లో చూపిస్తుంది అని చంపేశారు. పరువు హత్యలు రోజు రోజుకు పాకిస్తాన్లో పెరిగిపోతున్నాయి. పాక్లో మహిళలను కేవలం పురుషులు శృంగారం కోసమే దేవుడు తయారు చేశాడు, వాళ్ళన్నీ కప్పుకొని భర్తకు శృంగార సేవలు చేయాలి, పిల్లలను మాత్రమే కనాలనే అనాగరిక ప్రపంచంలోకి వెళ్ళిపోతున్నారు. పాకిస్తాన్లో ఆడపిల్లగా పుట్టడమే ఓ శాపమని అక్కడి మేధావులు చాలా రోజులుగా ఆందోళనలు వ్యక్తం చేస్తున్నారు. ఆ క్రమంలోనే ఇతర మహిళలు, యువతలు ఆడపిల్లల మైండ్ సెట్ మారుస్తుందని మతోన్మాదులు కక్షగట్టి ఆ టిక్టాక్ స్టార్ను దారుణంగా హత్య చేశారు. ఇప్పుడు సనా హత్య యావత్ దేశాన్ని ఊపేసింది. సోషల్ మీడియాలో justice for Sana, stop honour killing అంటూ పోలీసులు ప్రభుత్వంపై ఒత్తిడి చేస్తూ ఉన్నారు. దీంతో పాకిస్తాన్ ప్రభుత్వం దిగొచ్చి హంతకుడిని పట్టుకోవాలని ఆదేశించింది. ఇక వందల సీసీటీవీ ఫుటేజ్లను చూసిన పోలీసులు హంతకుడిని వేటాడారు. ఇస్లామాబాద్ పోలీస్ చీఫ్ సయ్యద్ అలీ ప్రకారం హత్య చేసేందుకే హంతకుడు ఫైసలాబాద్ నుంచి ఇస్లామాబాద్ వచ్చాడని ప్రకటించారు. ఫైసలాబాద్ లో హంతకుడిని అతని ఇంటి దగ్గరే పట్టుకున్నారు. హంతకుడి పేరు ఉమర్ హయత్, వయసు 22 ఏళ్లు. ఇతని తండ్రి రిటైర్డ్ ప్రభుత్వ ఉద్యోగి, ఆర్థికంగా పర్వాలేదు. ఈ ఉమర్కి చదువబ్బలేదు, ఉద్యోగం కూడా లేదు. ఈ సన్నాసి పరమ బేవర్స్గా తిరుగుతూ ఉంటాడు. ఇలాంటి వాళ్ళు నిత్యం ఫోన్లోనే ఉంటారు. అయితే కొన్నాళ్లుగా టిక్ టాక్ స్టార్ సనాను ఫాలో అవుతున్నాడు. ఆమె మీద ఇష్టం పెంచుకున్నాడు. కొన్ని వందల సార్లు ఆమెతో కనెక్ట్ అయ్యేందుకు ప్రయత్నించాడు.
చాలా రోజుల తర్వాత అతనికి రిప్లై ఇచ్చింది. అతనితో కాసేపు చర్చించింది కూడా. వాస్తవానికి వందల మంది అభిమానులకు రిప్లై ఇవ్వడం ఆమెకు అలవాటు. అయితే గత ఏడాదివి సనా పుట్టినరోజు వీడియోలు చూశాడు. ఆ రోజు గుర్తుంచుకుని జూన్ 2న ఆమె పుట్టినరోజుని తెలుసుకుని వచ్చేశాడు. ఆమెకు విషెస్ చెప్పాలనుకున్నాడు. అంతేకాదు తన మనసులోని మాటను చెప్పి ప్రేమించాలనుకున్నాడు. కానీ అతని మాట తీరును గ్రహించిన సనా తనకు పని ఉంది, బయటికి వెళ్లాలని సూచించింది. అతను చెప్పే మాటలను వినడానికి కూడా ఆమెకు ఆసక్తిగా లేదు. హ్యాపీ బర్త్డే అని చెప్పిన తర్వాత మీరంటే నాకు ఇష్టమన్నాడు. చాలా దూరం నుంచి వచ్చానని చెప్పి మాటలను కొనసాగించాలనుకున్నాడు. కానీ అప్పటికే సనాకు అర్థమైంది అతను తప్పుడు ఆలోచనలతో ఇంట్లోకి వచ్చాడని. అయితే చాలా కూల్గా మాట్లాడుతూ ఉండడంతో ఆమె పిన్ని కూడా దూరంగా నిలబడి చూస్తోంది. సనాను గౌరవంగా సంబోధిస్తూనే తనను రిజెక్ట్ చేసిందని వెంటనే తుపాకీతో కాల్చి చంపేశాడు. వాస్తవానికి ఆమె అతని ప్రేమను ఒప్పుకొని ఉంటే హత్య చేసేవాడు కాదు. కానీ తనను రిజెక్ట్ చేసింది. వేరే వారికి కూడా సనా దక్కకూడదన్న ఉద్దేశంతో ఈ హత్య చేశాడని పోలీస్ అధికారి చెప్పాడు. అయితే హయత్కు మతపిచ్చి ఎక్కువ. మతాచారాలు విశ్వాసాల పట్ల కఠినంగా ఉంటాడు. అతని కుటుంబం అందరూ కూడా అంతే. కాబట్టి పరువు హత్య యాంగిల్లో కూడా విచారణ చేస్తున్నామని పోలీసులు తెలిపారు. దేశంలో పరువు హత్యల ట్రెండ్ కొనసాగడంపై పోలీసులు హెచ్చరికలు జారీ చేశారు. అయితే సనా హత్యపై యువకులు రెండుగా విడిపోయారు. సోషల్ మీడియాలో కొంతమంది సనా హంతకుడిని ఉరితీయాలి, వారి కుటుంబానికి న్యాయం చేయాలని కోరుతున్నారు. కానీ కొంతమంది మత పిచ్చి సైకోగోళ్ల మాత్రం ఆమె హత్యను కూడా దేవుడి కంటిస్తున్నారు. ఇది దేవుడి ఆజ్ఞట, ఆమె వెళ్లాల్సిన చోటుకే వెళ్ళిందట, కాబట్టి ఇందులో చర్చ లేదని మూర్ఖంగా సోషల్ మీడియాలో హంతకుడిని సమర్థిస్తున్నారు. దీంతో డీజీపీ వార్నింగ్ ఇచ్చాడు. మేము సోషల్ మీడియా కమెంట్స్ పై నిఘా పెట్టాం, హింసను ప్రోత్సహించే విధంగా ఎవరు కమెంట్స్ పెట్టినా వీడియోలు చేసినా జైల్లో పెడతామని హెచ్చరించారు. కానీ పోలీసులు మాత్రం మత పెద్దలను కాదని చర్యలు తీసుకోలేకపోతున్నారు. అయితే పాకిస్తాన్లో ఇలాంటి సైకోలు పుట్టడానికి కారణం మదరసాలో చదువులేనని అక్కడి మేధావులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. మామూలు బడుల్లో చదువుకున్న వారికి తప్పుడు ఆలోచనలు రావు. కేవలం మదర్సాల నుంచి వచ్చిన వారే ఇలా తప్పుగా ప్రవర్తిస్తున్నారు. మనం ఒక తప్పుడు వర్గాన్ని తయారు చేస్తున్నాం, వీటిని ప్రక్షాళన చేయాలని పాకిస్తాన్లోని మేధావులు ఎప్పటి నుంచో మొత్తుకుంటున్నారు. కానీ తీవ్రవాదులను తయారు చేసే ఫ్యాక్టరీలుగా మారడంతో వాటిని ఎవరో కదిలించలేకపోతున్నారు. అత్యంత పేద యువకులకు డబ్బు, దేవుడు, మత పిచ్చి, అలాగే భారత్పై పగను మెదడులోకి చొప్పించి తీవ్రవాదులను తయారు చేస్తున్నారు. కానీ ఇప్పుడు అవే ఆ దేశాన్ని కూడా పట్టి పీడిస్తున్నాయి. పాకిస్తాన్లోని మహిళల హక్కులు, స్వేచ్ఛపై ఇప్పుడు పెద్ద చర్చ జరుగుతోంది. అక్కడి జాతీయ మహిళా హక్కుల నేతలు మాత్రం ఈ హత్యను వదిలిపెట్టాం, ఖచ్చితంగా హంతకుడికి ఉరిశిక్ష పడేలా చేయటమే కాదు, భవిష్యత్తులో మతోన్మాదులు పరువు హత్యలు చేయకుండా అడ్డుకుంటామని ప్రకటించింది. మరి పాకిస్తాన్లో సనా హత్య తర్వాతైనా పరిస్థితి మారుతుందా? అది మనకు తెలిసిన ఆన్సరే. అక్కడి మహిళలు మతాచారాలను దాటుకుని బయటపడతారా? అది కూడా తెలిసిందే. స్వేచ్ఛను కల్పించేందుకు మగజాతి సహకరిస్తుందా? మీరే చెప్పండి. మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.